అభివృద్ధి సుపరిపాలనకు మారుపేరు చంద్రబాబు నాయుడు. 30 ఏళ్లలో ఎన్నో అద్భుత ఆవిష్కరణలకు బ్రాండ్ సిబిఎన్. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సర్వేపల్లి శాసనసభ్యులు, టీడీపీ సీనియర్ నాయకులు. సరిగ్గా 30 ఏళ్ల క్రితం ఇదే రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 1995 సెప్టెంబర్ 1న మొదటిసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి జన్మభూమి, ప్రజల వద్దకు పాలన, విజన్ 2020, సైబరాబాద్ నిర్మాణం వంటి ఎన్నో ఆవిష్కరణలకు బ్రాండ్గా నిలిచారు. కష్టపడి పనిచేస్తూ తెలుగు ప్రజలకు సుస్థిర పాలన అందించారు. అధునాతన టెక్నాలజీ వినియోగంతో పాటు ప్రజల భవిష్యత్తు కూడా గురించి ఆలోచించి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు పొందారు. ఇప్పుడు రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి ప్రజలకు అందించడంతో పాటు విజన్ 2047 లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు బాబు గారు. ప్రస్తుతం నాలుగోసారి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తుండగా ఆయన నేతృత్వంలోని 3 మంత్రివర్గాల్లో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని, ప్రజల కోసం మరింత కష్టపడే శక్తిని ఇవ్వాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు కూడా ఒక అమరావతి రూపకల్పన, పోలవరం పూర్తి చేయాలని, 2047 వీటన్నిటిని ఆలోచించే శక్తి ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ఇప్పటికి 30 సంవత్సరాలు పూర్తయింది. ఆయనతో కూడా ఈరోజు ఆయనతో క్యాబినెట్లో పనిచేసిన, ఆయన గవర్నమెంట్లో ఎమ్మెల్యేగా పనిచేసిన మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. ఇంకా ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.